ఇందల్వాయి మండలం ఎల్లారెడ్డిపల్లి గ్రామంలో గ్రామసభ వాడి వేడిగా సాగింది. అనర్హులకు లబ్ధి చేకూరుస్తూ అర్హులకు మొండి చేయి చూపుతున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందల్వాయి మండల అధికారి అనంతరాములు ఆధ్వర్యంలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల వివరాలను గ్రామస్తులకు తెలియజేశారు. అనంతరం ఇంటింటి సర్వే ద్వారా రూపొందించిన లబ్ధిదారుల ఎంపిక జాబితాను చదివి వినిపించారు. ఈ క్రమంలో అర్హులైన లబ్ధిదారులు జాబితాలో తమ పేర్లు లేకపోవడంతో నిరసన వ్యక్తం చేశారు. అధికారులు సర్ది చెప్పే ప్రయత్నం చేసినా శాంతించక పోవడంతో జోక్యం చేసుకొని సర్ది చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చినటువంటి జాబితాలో పొరపాట్లు ఉంటే వాటిని సరిచేసి నిజమైన అర్హులకే విడతలవారీగా పథకాలు అందేలా ఎమ్మెల్యే భూపతిరెడ్డి దృష్టికి తీసుకు వెళ్తామని అన్నారు. అర్హులై ఉండి జాబితాలో పేర్లు లేని వారు కలత చెందకుండా ఎంపీడీఓ కార్యాలయం లేదా గ్రామ పంచాయతీ కార్యాలయంలో అర్జీలు పెట్టుకోవచ్చని తెలిపారు. ఈ పథకాలకు గడువు తేదీ అంటూ ఏమీ లేదని, నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని జిపి సెక్రటరీ సంధ్య రాణి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజా ప్రతినిధులు, వివిధ పార్టీల నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ప్రజాపాలన దరఖాస్తులు పరిశీలించి గ్రామం సభ నిర్వహించారు.
గడ్డం కీర్తన, బోదెల పెద్ద నర్సవ్వ, ఒంటరి విజయ, మారంపల్లి సాయిలు, చింతకింది గంగ నర్సు, పంపరి శ్యామరావు, ముంజల గంగామణి, గుర్రపు రవలి, మటముల పెద్ద గంగారాం, పిట్ల చిన్నుబాయ్.
ఫరీన్ జాహన్, బెజ్జారం చంద్రరేఖ, బెజ్జారం సాయమ్మ, బొడ్డు సత్యమ్మ, బోయిడి సుమలత, చీకట్ల గోదావరి, వడ్ల కవి.
గ్రామ సభలు తేదీ 21/1/2025 నుండి 24/1/2025 వరకు ఇందల్వాయి మండలంలోని 23 గ్రామ పంచాయతీలలో నిర్వహించడం జరిగినది. అన్ని గ్రామ పంచాయతీలలో కూడా గ్రామ సభలు సక్సెస్ఫుల్గా ముగించినాము. ఇట్టి గ్రామ సభలు ముగిసిన తర్వాత ఎవరైతే ఈ గ్రామ సభలలో దరఖాస్తులు ఇవ్వలేదో వాళ్ళు మండల కేంద్రంలోని ప్రజాపాలన కేంద్రం వద్ద ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, రేషన్ కార్డులకు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ వీటికి సంబంధించిన దరఖాస్తులు మండల కేంద్రంలో సమర్పించాలని కోరుతున్నాను.
గ్రామ పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను, ఇందల్వాయి మండల్. ప్రజాపాలన గ్రామసభ 24th అనగా ఈరోజు మా గ్రామ పంచాయతీ నందు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో సుమారుగా ఇందిరమ్మ ఇండ్లు 352 మంది అర్హుల జాబితాను చదివి వినిపించడం జరిగింది. కొత్త రేషన్ కార్డులు ఒక 62 ఇష్యూ అయినాయి. ఇంకో 352 అప్లికేషన్స్ వాళ్ళు అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు మీ సేవలో. మిగిలిన వాళ్ళని ఇప్పుడు గ్రామ సభ యందు అప్లికేషన్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు లేని వాళ్ళు, లేకపోతే గ్రామ సభలో అందుబాటులో లేని వాళ్ళు, ఎటన్నా పని మీద బయటకు వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే మండల పంచాయతీ కార్యాలయం నందు రేపటి నుండి అప్లికేషన్స్ తీసుకోబడును. అక్కడ అప్లికేషన్స్ ఇవ్వచ్చు అని చెప్పడం జరిగింది.